సార్ సార్ నమస్తే సార్. సార్, ఇప్పుడు nara bhuvaneswari గారు ఏ, దళితుల గురించి ఏదో మాట్లాడినట్టు ఆడియో లీక్ అయితే జరిగింది.
నమస్తే.
మరి దాంట్లో వాస్తవాలు ఎన్ని, అవాస్తవాలు ఎన్ని అంటారు?
వాస్తవంగా nara bhuvaneswari కాదు, నారా చంద్రబాబు నాయుడు కూడా గతంలో ఎస్సీ దళితులుగా ఎవరైనా పుట్టాలని కోరుకుంటారా అని హేళన చేసి ఆదినారాయణ రెడ్డి కావచ్చు, తర్వాత దెందులూరు ఎమ్మెల్యే కావచ్చు, వీళ్ళందరూ కూడా దళితుల్ని చిన్న చూపు చూసిన వాళ్ళే. అందుకనే దళితులు ఎప్పుడూ చంద్రబాబు నాయుడికి చులకనగా చూస్తాడు. దళితులు ఎవరు దయచేసి ఇక నుంచి ఈ రోజు నుండి దళితులు అనేవాళ్ళు ఎవరు తెలుగుదేశాన్ని వైపు కానీ చంద్రబాబు నాయుడు పార్టీలో కానీ ఉండకుండా ఉండాలని ఒక దళితుడిగా నేను కోరుకుంటున్నాను.
సార్, ఒక దళిత సామాజిక వర్గాన్ని పట్టించుకోవాలంటే ఒక టీడీపీతోనే సాధ్యం అనేసి మాట్లాడుతున్నారు కదా చాలా మంది.
లేదు లేదు లేదండి, దళిత సామాజిక వర్గాన్ని పట్టించుకోవడానికి ఫస్ట్లో రెండు వేల నాలుగులో గెలిచిన తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పట్టించుకున్నాడు. తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గుండెలు కత్తుకొని చూసుకుంటున్నాడు దళితులను. అంతేగాని ఏ పార్టీ దళితులను చూసుకోలేదు అన్నట్టు.
ఓకే సార్, ఏంటి మరి మీ కామెంట్స్ గురించి మీరేం మాట్లాడతారు?
దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం మేము దళితులుగా, ఒక నేను ఒక దళితుడిగా, దళిత నాయకుడిగా. ఇది రెండవసారి, ఇంకోసారి జరిగితే ఈ విధంగా భువనేశ్వరిని కబడ్దార్, మేము దళిత బిడ్డలుగా ఇంకోసారి ఇట్లాంటి నినాదాలు చేసినట్టుకుంటే, హేళనగా మమ్మల్ని మాట్లాడితే కబడ్దార్ ఊరుకునేదే లేదన్నట్టు.